హాయ్ అందరికీ నమస్తే, నేను మీ 90s Ashok. ధర్మస్థల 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 ఈ మాట ఫ్రమ్ the past 20 days నుండి న్యూస్ ఛానళ్ళలో మోగిపోతుంది. అంటే పేరు వినిపిస్తున్నది పుణ్యక్షేత్రం గురించో గుడి గురించో కాదు, ఒక షాకింగ్ ఇన్సిడెంట్ గురించి 20 డేస్ నుండి ఈ పేరు చాలా ఎక్కువ వినిపిస్తుంది. మాస్ బరియల్స్ అంటే కొన్ని వందల మందిని చంపి బూంచి పెట్టాం అని ఒక అతను వచ్చి బయట చెప్తున్నాడు అనమాట పోలీసులతో. నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నవన్నీ కూడా నేను from the past 20-25 days నుండి అన్ని యూట్యూబ్ ఛానల్స్లో న్యూస్లో అదే టాపిక్ చూసి చూసి ఎవరెవరు ఎలా మార్చేస్తున్నారు ఈ టాపిక్ని అని చెప్పి అబ్జర్వ్ చేసి అర్థం చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో చేయడానికి కూడా ఒక పర్టికులర్ రీజన్ ఉంది, అది మళ్ళీ చెప్తాను. సో ఈ వీడియోలో వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా కూడా వేరే వాళ్ళు మాట్లాడింది, న్యూస్ ఛానల్స్లో చెప్పింది, సాక్షులు మాట్లాడింది, ఇలాంటివే ఉంటాయన్నమాట. కల్పితం ఏం లేదు, నా ఓన్ ఏంది లేదనమాట. సో అసలు జరిగింది ఏంటంటే, ఒక శానిటేషన్ వర్కర్, అంటే ఈ నది ఉంటుంది కదా, చిత్రావతి నది అని ఒకటి ఉందన్నమాట ధర్మస్థలలో గుడి దగ్గర. ఆ నది చుట్టుపక్కల కసువు నూకే అతను, అంటే క్లీన్ చేసే అతను, ఆ టీ కప్స్ ఇవన్నీ ఎత్తుకునే అతను ఒక ఎంప్లాయీ 2015లో ధర్మస్థల వదిలేసి వెళ్ళిపోయాడనమాట. అసలు ఏంటి ధర్మస్థలలో ఏం జరిగింది అనేది నేను సింపుల్ లాంగ్వేజ్లో మీకు అర్థమయ్యేలాగా చెప్తానమాట. ఒకతను 1995 నుండి 2014 వరకు నది పక్కన చెత్త ఊడ్చే జాబ్ చేసేవాడు అనమాట. వాడికి ఏం జరిగిందంటే డెడ్ బాడీస్ కనిపించేది స్టార్ట్ అయింది. సో అతను క్లీన్ చేసుకునే టైమ్స్లో అతనికి చాలా డెడ్ బాడీస్ కనిపించేవన్నమాట. ఏంటి అని చెప్పి చాలా ఆశ్చర్యపోయేవాడు. ఒకనొక రోజు ఏం జరిగిందంటే, కొంతమంది వచ్చి ఒక డెడ్ బాడీని తీసుకొచ్చి దాన్ని నువ్వు బూంచి పెట్టాలి అని చెప్పాడనమాట. అదేంటి అని చెప్పి అనుకున్నాడు. అనాథ శవం అని చెప్పారు. ఓకే అని చెప్పి ఆ శవాన్ని బూంచేశాడనమాట. సో ఇలాగే శవాలు ఇంకా రావడం ఎక్కువ స్టార్ట్ అయింది. అంతేకాక ఆ డెడ్ బాడీస్ మీద చాలా దెబ్బలు ఉన్నాయన్నమాట. గొంతు నులిమేసినట్టు, కొరికినట్టు, ఇలా చాలా అంటే హింసించినట్టు గుర్తులు, దెబ్బలు ఉండడంతో అతను ఎదురు తిరిగాడు. లేదు, నేను ఈ పని చేయలేను అని చెప్పాడనమాట. అప్పుడు వాళ్ళు, నీకు కూడా ఇదే గతి పడుతుంది, నిన్ను ముక్కలు ముక్కలు చేసేసి నిన్ను కూడా ఇలాగే బూంచి పెట్టేస్తాం, నీ ప్లేస్లో ఇంకొకడు వస్తాడు, నీ ఫ్యామిలీకి ఇదే గతి పడుతుంది అని చెప్తే గతి లేక అప్పటి నుండి 2014 వరకు వందల శవాలు అతను తన చేతులతో బూంచేశాను, కొన్ని అయితే డీజిల్ వేసి కాల్చేశాను, ఇలా కొన్ని వందల శవాల్ని నేను దాచిపెట్టేశాను, బూంచేశానని చెప్పి ఆఫ్టర్ 11 years 12 years ఆయన వచ్చారనమాట. ఇప్పుడు 2025లో వచ్చారు ఆయన. ఏంటి, ఎందుకు ఇన్ని ఇయర్స్ తర్వాత మీరు బయటకు వచ్చి ఇలా చెప్తున్నారు అంటే, నాకు గుండెల్లో బాధ ఉంది, నాకు గిల్ట్ ఉంది, నేను ఇంతమందిని నా చేతులతో అలా చేశానని చెప్పి నాకు గుండెల్లో ఒక బాధ ఉండిపోయింది, నేను ప్రశాంతంగా నిద్రపోలేకపోతున్నాను, కనీసం వాళ్ళకి అంతిమ సంస్కారాలన్నా కరెక్ట్గా చేయాలని చెప్పి నేను ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్నాను అని చెప్పాడనమాట. సో ఇదంతా ఎక్కడ జరిగింది అంటే కర్ణాటకలో ధర్మస్థలంలో జరిగింది, అది మనకు తెలిసిందే. సో సింపుల్గా మనము ఒక థియరీ ఆలోచిద్దాం. సో ఆయన ఏం చేశాడంటే డైరెక్ట్ పోలీసుల దగ్గరికి వెళ్ళలేదు, ఒక లాయర్ని మాట్లాడుకొని ఆ లాయర్ ద్వారా పోలీసుల దగ్గరికి ఒక లెటర్ తీసుకెళ్ళాడు, ఇలా ఇలా నేను చేశాను అని చెప్పి. సాక్ష్యాల కోసము ఆయన బూంచిపెట్టిన ఒకరు డెడ్ బాడీ అస్థిపంజరము అవి కూడా తీసుకొని వెళ్ళాడు, బ్యాగులో ఫొటోస్ కూడా తీసుకొని వెళ్ళాడు అనమాట, అతను బూంచిన ప్లేసెస్ కొన్ని.
సో పోలీసులు ఏం చేశారంటే ఇంకా కేసు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, లాయర్ ద్వారా వచ్చాడు కాబట్టి కేసు తీసుకున్నారనమాట. నెక్స్ట్ ఏం జరిగిందిరా అంటే మీరు నమ్మను కూడా నమ్మలేరు. సో ఇప్పుడు మనం ఒక పని చేద్దాం, నిజంగా ఆ సిచ్యువేషన్ని ఒకసారి ఊహించుకుందాం. ఈ లాయర్ ఉన్నాడు కదా, ఈ ఎవరైతే ఈ శానిటైజేషన్ క్లీనర్ ఉన్నారో, ఈ నేను ఇదంతా చేశాను, ఇలా డెడ్ బాడీస్ని బూంచి పెట్టానని చెప్పి ముందుకొచ్చారో, ఆయన తరపున లాయర్ ఏం చెప్తున్నాడంటే ఒక ఇంటర్వ్యూలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దొంగ వస్తాడు, గోల్డ్ వాచ్ ఉంది సార్ నా జోబులో అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తాడనమాట. నేను ఇట్లా గోల్డ్ వాచ్ దొంగిలిచ్చాను, ఆ వాచ్ నా జోబులోనే ఉంది అంటే మ్యాక్సిమం పోలీసులు ఏం చేయాలి? కామన్ సెన్స్ యూస్ చేసి ఒక సాక్షిని పెట్టుకొని లా ప్రకారం వాళ్ళు కామన్ సెన్స్ యూస్ చేసి ఫస్ట్ ఆ దొంగ సొమ్ముని బయటికి తీసి గోల్డ్ వాచ్ ఉందా లేదా చూస్తారు, అంతే కదా. కానీ ఈ కేసులో మాత్రం చాలా విచిత్రాలు జరిగినాయి అనమాట, చాలా అంటే చాలా జరిగాయి. సో ఇదే గోల్డ్ వాచ్ ఎగ్జాంపుల్గా తీసుకుంటే అతను నేను శవాల్ని ఇలా బూంచి పెట్టాను అని చెప్పి చెప్పినప్పుడు, నేను ఎక్కడెక్కడ బూంచి పెట్టానో అవన్నీ కూడా నేను చూపిస్తాను అని పోలీసులకు చెప్పినప్పుడు వాళ్ళు తగిన పర్మిషన్స్ తీసుకొని వెళ్ళి అక్కడ తవ్వి అది అతను చెప్పింది నిజమా లేదా అని చెక్ చేయాలి కదా, అది జరగలేదన్నమాట. ఏం జరిగిందంటే నా దగ్గర ఒక గోల్డ్ వాచ్ ఉంది, ఆ గోల్డ్ వాచ్ వేరే వాళ్ళు దొంగిలించి నా జోబులో పెట్టారు, అది నా జోబులోనే ఉంది సార్ అని చెప్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే అతన్ని నిజం చెప్తున్నాడా, గోల్డ్ వాచ్ జోబులో ఉందా లేదా, అతని మెంటల్ కండిషన్ బాగుందా, ఇలాంటి ప్రొసీజర్స్ అన్నీ చేస్తున్నారు. అంటే అతనికి బ్రెయిన్ మ్యాపింగ్ అని చెప్పి ఇలా ట్రూత్ డిటెక్టర్ అని, లై డిటెక్టర్స్ ఇలాంటివన్నీ యూస్ చేయడం కానీ ఇలాంటి ప్రొసీజర్స్కి 20 డేస్ టైం వేస్ట్ చేశారనమాట. అంటే ఒక వ్యక్తి వచ్చి ఇంత పెద్ద అలిగేషన్ వేస్తే 20 డేస్ టైం వేస్ట్ చేస్తున్నారంటే ఇంకా ఆలోచించండి దీని వెనక ఎంత పెద్ద హెడ్స్ ఉండాలి, మాఫియా ఉండాలి, ఏదైనా చెప్పలేం, రాకెట్ కూడా ఉండొచ్చు. కానీ ఈ కేసులో చాలా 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 పెద్దవాళ్ళు వెనకలు ఉన్నారని చెప్పి చాలామంది చెప్తున్నారు. అతను కూడా చెప్పాడనమాట. కానీ వాళ్ళ పేర్లు మాత్రం ఇంకా డిస్క్లోజ్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళ పేర్లు బయటకు వస్తే వితౌట్ ప్రూఫ్స్ డేంజర్ ఇతనికి, అండ్ ఇతని ఐడెంటిటీ కూడా బయటపడిందంటే ఖచ్చితంగా ఇతన్ని చంపేస్తారని అతనికి కూడా తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే తను రాసిన లెటర్లో కూడా చెప్పాడంట, నాకు కాన్సిక్వెన్సెస్ ఏం జరుగుతుందో నాకు తెలుసు, అంటే నేను ఒకవేళ తీసుకెళ్ళి డెడ్ బాడీస్ని తీసి చూపించకపోతే నేను ఎలాంటి కేసెస్ నేను ఎదుర్కోవాలి, నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా నాకు తెలుసు, సర్వ హక్కులు మీకు కల్పిస్తున్నాను అని చెప్పి లెటర్లో మెన్షన్ చేశాడంటే అతని మెంటల్ కండిషన్ బాగాలేదా? మెంటల్ కండిషన్ బాగాలేకపోతే అంత మంచి లెటర్ ఎలా రాస్తాడు, వెళ్ళేటప్పుడు ప్రూఫ్ తీసుకొని ఎలా వెళ్తాడు? Simple logic. కానీ ఇక్కడ పోలీసులు కావాలని టైం వేస్ట్ చేస్తున్నారని చెప్పి అసలు లిటరల్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అదేంటి అనేది నేను ఇంకోసేపులో మీకు చెప్తాను. ఆ లేట్ అనేది ఎందుకు ఎలా జరుగుతుందని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఈ కేసు గురించి మాట్లాడుకోబోయే ముందు మనం ఇంకొక ఇంపార్టెంట్ మర్డర్ కేసు గురించి మాట్లాడాలి. అదే 2012లో జరిగిన సౌజన్య మర్డర్ కేసు. అంటే ఒక టీనేజ్ అమ్మాయి సౌజన్య అనే అమ్మాయిని కాలేజ్ నుండి ఇంటికి వెళ్ళేటప్పుడు జస్ట్ కాలేజ్ ఇంకొక 500 మీటర్స్ ఉంది, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ ఉంది అనగా తనని చంపేసి, రేప్ చేసి చంపేసి, చేతుల్ని ఐడి కార్డ్తో కట్టేసి తనని బట్టలు లేకుండా ఒక చెట్టు కింద పడేశారనమాట.
వన్ డే తర్వాత ఆ అమ్మాయి డెడ్ బాడీ దొరికింది. ఆ ఊరు మొత్తం వెతికారు ఆ అమ్మాయికి ఏమైంది, ఎక్కడుంది అని చెప్పి. సో ఆ డెడ్ బాడీ చూస్తే పరిస్థితి ఎవరు ఇంత క్రూరంగా చేయగలుగుతారు, ఒక్కరు చేసిన పని కాదు, ఇద్దరు ముగ్గురు కలిసి చేసింది అని క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఆ కేసు ఇండియా మొత్తం సెన్సేషన్ అయింది. కానీ ఇప్పటి వరకు కూడా అది ఎవరు చేశారు నేరస్తులు అనేది మిస్టరీగా మిగిలిపోయింది. కానీ ఈ కేసులో జరిగిన 3 మిస్టేక్స్ గురించి మాట్లాడాలి. నెంబర్ 1 ఏంటంటే సెమెన్ కలెక్షన్, అంటే స్పమ్స్. ఈ స్పమ్స్ అనేది వాళ్ళు ఎవరైతే రేప్ చేశారో వాళ్ళు ఆ సెమెన్ స్పమ్స్ అనేది దొరకకూడదని చెప్పి ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్లో 6 ఇంచెస్ ఇసకేశారు. ఇసక అంటే మట్టి నింపేశారనమాట. సో అక్కడ నుండి స్పర్మ్ కలెక్షన్ జరగలేదు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఆ అమ్మాయి ఇన్నర్ వేర్స్ కానీ ఏం దొరకలేదన్నమాట. ఇక మూడోది ఏంటంటే సంతోష్ అనే వ్యక్తిని వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తిని ముగ్గురు మనుషులు తీసుకొని వచ్చారనమాట. ఇతనే ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశాడు అని చెప్పి ఆ ముగ్గురు వ్యక్తులు అతన్ని కొట్టి పోలీస్ స్టేషన్కి తీసుకొస్తే పోలీసులు మీకు ఎలా తెలుసు ఈ విషయం అని అడుక్కోకుండా అతన్ని అరెస్ట్ చేసేసి ఇతనే అని కన్ఫర్మ్ చేసేశారు. ఎందుకంటే ఆయన కొంచెం మెంటలీ అన్స్టేబుల్ ఉన్నాడు అనమాట. ఈ కొంచెం పిచ్చిలాగా అలా ఉన్నాడు. సో ఇతనే చేసి ఉంటాడు, ఆ గెటప్ అతని ఫేస్ అవన్నీ చూసి ఇతనే చేసేసాడని కన్ఫర్మ్ చేసేస్తే ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. వావ్, అప్పుడే పట్టేసుకున్నారు రేపిస్ట్ని అని. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అసలు తనకి ఈ కేసుకి సంబంధమే లేదు. అతని పేరు సంతోష్ అనమాట. సో ఆ సంతోష్ దగ్గర పోలీసులు ఏం చేశారంటే స్పర్మ్ కలెక్షన్ చేశారనమాట. ఆ స్పర్మ్స్ని ఫోరెన్సిక్కి పంపించాలి కదా, పంపించలేదు. 12 డేస్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఆ పోలీస్ని అడిగితే నేను మర్చిపోయా అని చెప్పాడంట టెస్ట్లకు పంపించడం. ఇంత పెద్ద మర్డర్ కేసులో తను మర్చిపోయా అనే సిల్లి సిల్లి విషయాలు చెప్తున్నాడంటే ఆలోచించండి. అది నంబర్ 1. సో 12 డేస్ స్పమ్స్ ఉండవన్నమాట, చనిపోతాయి. సో అప్పుడు కనుక్కోలేరనమాట టెస్ట్ చేసి. అందుకే అతను 12 డేస్ పెట్టుకున్నాడు. ఓపెన్గా తెలిసిపోతుంది కావాలని ఇక్కడ మిస్లీడ్ చేశారు కేసుని, మర్చిపోయా అని చెప్పడం ఏంటి అసలు, ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అసలు. అదొకటి. నంబర్ 2 ఏంటంటే ఆ అమ్మాయి డెడ్ బాడీ దగ్గర ఇన్నర్ వేర్ దొరకలేదు. తర్వాత 2 డేస్ తర్వాత పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వాళ్ళ అమ్మతో మాట్లాడి ఇలా మీ అమ్మాయి అండర్వేర్ ఇవ్వండి ఇన్వెస్టిగేషన్కి కావాలని చెప్పి అండర్వేర్ తీసుకొని వెళ్ళారు. తీసుకెళ్ళిన అండర్వేర్ని ఏం చేశారు తెలుసా మీకు? ఆ అమ్మాయి డెడ్ బాడీ దొరికిన ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ పడేసి ఆ సంతోష్ అనే వ్యక్తిని తీసుకెళ్ళి అదిగో అక్కడ ఉంది ఇన్నర్వేర్ అని అతనితోనే ఏలెత్తి చూపించేలాగా చేసి కన్ఫర్మ్ చేసేశారు అతనే రేప్ అండ్ మర్డర్ చేశారని. అది జరిగింది. సో ఇది కూడా క్లియర్గా తెలిసిపోతుంది మిస్లీడ్ చేయడానికి ఎవరినో కాపాడడానికి ట్రై చేస్తున్నారని. ఇక మూడోది ఏంటంటే సంతోష్ అనే వ్యక్తిని కొట్టి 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 పెట్టినా కూడా అతను నేను లేదు, నేను చేయలేదు, ఈ మర్డర్ నేను చేయలేదు, ఇది నేను చేయలేదని చెప్తున్నాడు. అదే నార్మల్ వ్యక్తి ఆ దెబ్బలు తింటే గినక నువ్వు ఏం చెప్పినా ఒప్పేసుకుంటాడు. అట్లా కొట్టినారు అతన్ని. కానీ ఇతను కొంచెం మెంటలీ అన్స్టేబుల్ కాబట్టి లేదు నేను ఎందుకు ఒప్పుకోవాలి, నేను చేయలేదు సార్, నేను చేయలేదు సార్ అని చెప్పి అలాగే మాట్లాడేసరికి కోర్టులో కూడా ఇంకా అదే చెప్పుకుంటాడు అనమాట. సో అతన్ని ఏం చేయలేకపోయినారు. సో అతను కాదని తేలిపోయింది అనమాట. ఆ తేలిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ కేసు అనేది ముందుకు వెళ్లకుండా అక్కడే నిలబడిపోయింది. సో ఈ సౌజన్య కేసు తర్వాత ఏం జరిగిందంటే ఒక యూట్యూబర్ సమీర్ అనే ఒక యూట్యూబరు ఆ కేసు గురించి దీని వెనక చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, ఆ టెంపుల్ని మెయింటైన్ చేసే పెద్ద పెద్ద వాళ్ళే ఈ కేసు వెనకలు ఉన్నారు, ఈ అమ్మాయి మర్డర్ వెనక ఉన్నారని చెప్పగానే ఆ వీడియో మిలియన్స్లోకి వెళ్ళిపోయింది, వ్యూస్ ఫుల్ వైరల్ అయిపోయింది. అప్పుడు ఆ కేసుని మళ్ళీ రీఓపెన్ చేయడం స్టార్ట్ చేసినారు. ఆ కేసుకి సంబంధించి ఈ శానిటైజేషన్ వర్కర్ వచ్చి చెప్తున్నాడు, నేను ఆ కేసుకి ముందర చాలా మందిని ఇలా వందల మందిని నేను బూంచి పెట్టాను. నన్ను టార్చర్ పెట్టి, నన్ను బెదిరించి నా చేత ఆ పనులు చేయించారు. నేను ఊరికి వెళ్ళాను. ఆ ఊరికి వెళ్ళిన టైంలోనే సౌజన్య ఇలా మర్డర్కి గురైంది. అప్పుడు నాకు కూడా ఫోన్ వచ్చింది. నేను ఊరికి వెళ్ళానంటే ఎలా వెళ్తావు నువ్వు చెప్పకుండా అని చెప్పి ఆ అమ్మాయి డెడ్ బాడీని అక్కడే వదిలేసి వెళ్ళారని చెప్పి ఈయన పోలీసులకి చెప్తున్నాడు. చూడండి, అసలు ఒక సినిమా, ఒక హర్రర్ సినిమా ఎక్కడ పోవాలి దీని ముందర? మా సైకలాజికల్ థ్రిల్లర్ మూవీస్ కన్నా ఇది వణుకు పుట్టించేలాగుంది. సో అతను చెప్తుంది నిజమే, అతను నిజంగానే ఆ పని చేశాడు, వందల మందిని బూంచిపెట్టాడు అనేది ప్రూవ్ చేయడానికి చాలా అనుమానాలు వచ్చే విషయాలు జరుగుతున్నాయి అన్నమాట. వాటిలో నంబర్ 1 ఏంటంటే, సో టెంపుల్ యాజమాన్యం ఏం చేసినారంటే సుప్రీంకోర్టుతో పర్మిషన్ తీసుకొని ఒక ఆర్డర్ తీసుకున్నారనమాట. గ్యాగ్ ఆర్డర్ అంటారు దాన్ని. గ్యాగ్ ఆర్డర్ అంటే వాళ్ళకి సంబంధించినవి ఏవైనా కూడా సోషల్ మీడియాలో వీడియోలు పెడితే అవి డిలీట్ అయిపోవాలి, వాళ్ళకి నోటీసులు వెళ్ళాలి, ఇలా పర్మిషన్ తీసుకున్నారు. అసలు వాళ్ళ సైడ్ తప్పు లేకపోతే వాళ్ళు ఎందుకు ఇలా నోరు నొక్కేస్తున్నారు అందరిది? ఎందుకు యూట్యూబర్స్ మాట్లాడకూడదు? ఎందుకు ఆ విషయం గురించి ఎవరు డిస్కస్ చేయకూడదు? సరే, ఆలయం పరువు పోతుంది, చెడ్డ పేరు వస్తుంది, అది ఇది రాంగ్ అని చెప్పి ప్రూవ్ చేసుకుంటే ఇంకా మంచి పేరు వస్తుంది కదా. అంటే వాళ్ళు నిజం ఉంది అని భయపడితేనే కదా వాళ్ళు లాక్ చేస్తున్నారు అందరినీ, యూట్యూబర్స్ని. అలా ఆ కేసు ద్వారా, అలా సుప్రీంకోర్టు ఆర్డర్ ద్వారా 8800 లింక్స్ని డిలీట్ చేశారు అండ్ 4200 వీడియోస్ని డిలీట్ చేశారు యూట్యూబ్ నుండి. అంతమంది యూట్యూబర్లు మాట్లాడితే అందరి వీడియోస్ని డిలీట్ చేశారు. కానీ ఈ 1 వీక్ నుండి న్యూస్ నేషనల్ వైడ్ వెళ్ళిపోయింది అనమాట. ఫుల్ ఇంకా హిందీ ఛానల్స్, ఇంగ్లీష్ ఛానల్స్ అన్ని మీడియాలు మాట్లాడడం స్టార్ట్ చేసేసింది. సో నేను ఈ వీడియోని చేయడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే, ఆ ఇష్యూ అనేది నేషనల్ వైడ్ వెళ్ళిపోతుంది. ఎవరు ఎంత పవర్ఫుల్, ఈ కేసు వెనకాల ఎంత పవర్ఫుల్ వాళ్ళు ఉన్నా కూడా ఇంకా వాళ్ళు ఏమి చేయలేరు. ఇప్పుడు పబ్లిక్ ఆ కేసుకి కొంచెం సపోర్ట్ చేస్తే, ఆ కేసు గురించి ఫైట్ చేస్తే, స్టేటస్లు పెట్టి, స్టోరీలు పెట్టి, గవర్నమెంట్ ప్రెషర్ చేస్తే ఖచ్చితంగా ఆ వందల మంది ఆత్మలకి శాంతి వస్తుంది. ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అతను బుంచిపెట్టిన వందల మందిలో మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, బెగ్గర్స్ కూడా ఉన్నారు అని చెప్పి చాలామంది చెప్తున్నారనమాట. సో ఆ ఆడవాళ్ళల్లో చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు, మైనర్ బాలికలు వీళ్ళు కూడా ఉన్నారు. రేప్ హరాస్మెంట్కి గురయ్యి రేప్కి గురైన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి సోల్స్ అన్నిటికీ కూడా న్యాయం జరుగుతుంది. సో నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నాకున్న చిన్న చిన్న ఫాలోవర్స్ కూడా స్ప్రెడ్ చేస్తే, పబ్లిక్కి అవేర్నెస్ వస్తే ఖచ్చితంగా justice for Soujanya, justice for mass burials అని చెప్పి స్టోరీలు పెడతారు, గవర్నమెంట్ ప్రెషర్ ఫీల్ అవుతుంది, కొంచెమన్నా న్యాయం బయటకు వస్తుంది అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ సెకండ్ రీజన్ ఏంటంటే, నేను ఈ వీడియో చేయడానికి ఎస్తో స్టార్ట్ అవుతుంది అనమాట ఆ టీవీ పేరు, ఎస్టీవీ. ఇంకా మీకు అర్థమై ఉంటుంది, నేను పేరు చెప్పదలుచుకోలేదు. ఆ న్యూస్ ఛానల్లో ఏం చెప్తున్నారంటే, ఒక ఆమె వచ్చింది, ఆమె అడ్వకేట్ అన్నారు.
గతంలో ఏమన్నా అంటే కన్నె పిల్లలుగా చనిపోయిన వాళ్ళని ఒకవేళ శివాలయం పరిసర ప్రాంతాల్లో ఏమన్నా పూడ్చిపెడితే ఒకవేళ దేవుడు బ్లెస్సింగ్స్ ఉంటాయనో లేకపోతే అలా.
ఆమె ఏం చెప్తుందంటే, కొంత వందల ఏళ్ల క్రితము ఆ కన్యపిల్లల్ని చనిపోతే ఆ కన్యపిల్లల్ని శివుడి చుట్టుపక్కల దాన్ని ఏమంటారు, శివుడి టెంపుల్ చుట్టుపక్కల ఆ కన్యపిల్లల డెడ్ బాడీస్ని బరీ చేస్తే వాళ్ళకి శాంతి కలుగుతుందంట, లేకపోతే ఆత్మలు చాలా పవర్ఫుల్ అంట. కాబట్టి శివుడికి దగ్గరలో బూంచి పెట్టాలి కాబట్టి అలా చనిపోయిన అనాథ శవాలు, కన్యపిల్లల శవాలు కాబట్టి అతని చేత బూంచి పిచ్చిండొచ్చు అని చెప్తుంది. అసలు నాకు ఎంత నవ్వు వచ్చి ఎంత కోపం వస్తుంది. అసలు డైవర్ట్ చేస్తున్నారు రిలీజియస్గా ఈ టాపిక్ డైవర్ట్ చేయడం ఏంటి? అమ్మాయిలు అనాథ శవాలు చనిపోతే శివుడి గుడి చుట్టుపక్కల బూంచి పెట్టాలి అనేది రూలు, అలా బూంచి పెట్టడం కరెక్ట్ అని ఆమె చెప్పడం ఏంటి? ఆమె ఏదేదో మాట్లాడుతుంటే ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు దాన్ని టెలికాస్ట్ చేయడం ఏంటి? నాకైతే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అండ్ ఆమె మాట్లాడిన ఇంకా కొన్ని పాయింట్స్ చెప్తా నేను.
మదనపల్లి పరిసర ప్రాంతాల నుంచి చాలా మంది ఇంట్లోంచి వెళ్ళి మాయమైపోతున్నారు. మాయమైపోతూ వాళ్ళ అమ్మగారికి ఒక మెసేజ్ పెడతారు. మెసేజ్ అంటే ఒక కాగితం మీద రాసిస్తారు, నేను శివుడిలో ఐక్యం అయిపోతున్నాను, రాగల మాస శివరాత్రి నుంచి నాకు బొమ్మకి దేవుడికి దీపం పెట్టినట్టు పెట్టేయమ్మా.
కొన్ని మిస్సింగ్ కేసెస్ ఉన్నాయి. మదనపల్లి కేసు చూశారు కదా మీరు. చాలామంది శివుడి మాయలో పడి నేను శివుడిలో ఐకమవ్వాలి అది ఇది అని చెప్పి ఇళ్లలో అమ్మ నేను వెళ్ళిపోతున్నా, నేను శివుడిలో ఐకమవుతున్నాను అని చెప్పి వెళ్ళిపోతున్నా అని చెప్పి చాలామంది అమ్మాయిలు టీనేజర్స్ వెళ్ళిపోతున్నారు. ఎవరినో నమ్మి వెళ్ళిపోతే వాళ్ళు ఎక్కడికో తీసుకెళ్ళి అక్కడ చంపేస్తున్నారు. అది మేబీ బలిదానాలు కూడా అయి ఉండొచ్చు. బలిదానాలు చేస్తే ఐడి కార్డ్స్తో చేతులు కట్టేయడము, మొహం మీద యాసిడ్ వేయడము, దెబ్బలు ఎందుకుంటాయండి? ఏమన్నా సెన్స్ ఉండి మాట్లాడతారా ఎవరైనా కొంచెమైనా? అసలు ఎలా మాట్లాడతారండి ఇట్లా? అసలు కొంచెం కూడా అసలు సెన్సే లేదు ఆ లైన్లో. బలిదానాలు చేసే అవకాశాలు ఉంటే దెబ్బలు ఎందుకు తగులుతాయండి అమ్మాయిలకి? ఒక్కటే ఏటే అయిపోతుంది కదా. అస్సలు రిలీజియస్గా ఈ టాపిక్ని డైవర్ట్ చేయడం అనేది చాలా తప్పు.
అండ్ ఇదే ఛానల్ వాళ్ళు ఇంకొక వీడియో తీశారనమాట, గ్రౌండ్ రిపోర్ట్ అని చెప్పి ధర్మస్థలాల్లో ఉండే టూరిస్టుల దగ్గరికి వెళ్ళి వీటి గురించి మీరు ఏమనుకుంటున్నారు అంటే అక్కడున్న వాళ్ళు అసలు ఇదంతా ట్రాష్, అతనంతా అబద్ధాలు చెప్తున్నాడు అది ఇది అని చెప్పి అక్కడున్న వాళ్ళు చెప్తున్నారు అనమాట. అంటే ఇంత మేనేజ్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ని కంట్రోల్లో పెట్టుకున్న వాళ్ళు ఒక 10 మందిని పెట్టి వీడియోలో గ్రౌండ్ రిపోర్ట్ అబద్ధం చెప్పించలేరా? కేసెస్ పెట్టిన వాళ్ళనే చంపేసుకుంటూ వచ్చారు వరుసగా. అలాంటిది వీళ్ళకేం తెలుస్తుంది? వీళ్ళకి తెలుసుంటే నిజాలు వీళ్ళు కూడా ఈరోజు మిస్సింగ్ ఉండేవాళ్ళు. నాకైతే ఈ రెండు వీడియోలు చూసిన తర్వాత బుర్ర పాడైపోయింది. అమ్మో ఇదేంటి టాపిక్ని ఇంత డైవర్ట్ చేస్తున్నారు మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియా అది కూడా. అసలు ఈ ఛానల్ అంటే నాకు చాలా రెస్పెక్ట్ ఉండేది.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ పోలీసులు అతన్ని తీసుకెళ్ళి ఎందుకు తవ్వించట్లేదు, డెడ్ బాడీస్ ఉన్నాయా లేదా ఎందుకు చెక్ చేయట్లేదు అని ఒక మీడియాలో కాన్ఫరెన్స్లో అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒకవేళ డెడ్ బాడీస్ వెతికి అవి దొరికితే అతను పారిపోతాడంట, ఎవరు చేశారో చెప్పుకోకుండా పారిపోతాడంట. అంటే వీళ్ళు వీరబ్రహ్మేంద్ర స్వామి లాగా భవిష్యత్తు చెప్తున్నారనమాట. కొన్ని కొన్ని ఇంటెలిజెన్స్ మాకు చెప్తున్నాయి న్యూస్, అతను డెడ్ బాడీస్ కనిపెట్టగానే వెళ్ళిపోతాడు, పారిపోతాడు అంట, అందుకే మేము ఎక్కువ ప్రొసీజర్ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయట్లేదు అని పోలీసులు చెప్తున్నారు.
అంటే డెడ్ బాడీలు దొరుకుతాయని చెప్తున్నారు, ఇండైరెక్ట్గా అక్కడ డెడ్ బాడీలు ఉన్నాయని మాకు తెలుసు అని చెప్తున్నట్టుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే డెడ్ బాడీస్ కనిపెట్టిన తర్వాత అతను ఆటోమేటిక్గా కస్టడీలో ఉంటాడు, ఎక్కడికి పారిపోలేడు. అతను ఏమన్నా పెద్ద టెర్రరిస్టా పారిపోవడానికి? చిన్న శానిటైజేషన్ వర్కర్. నేను ఇలా చేశాను, వందల మందిని ఇలా బూంచి పెట్టానని చెప్పి ముందుకు వచ్చాడు కదా, వాళ్ళ లాయరు చెప్తున్నాడు ఒక పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఏమైంది, వెళ్ళి తవ్వితే ఏమైంది? ఇప్పుడు మనిషి బాడీ ఎంత ఉంటుంది? 2 అడుగులు వెడల్పు, మహా అంటే 6 అడుగులు హైట్, అంతలో వెతకాలి. ఇక్కడ ఉంటే బాడీ ఇంకొంచెం 3 అడుగులు అవతల ఎతికినా కూడా ఆ బాడీ దొరకదు, 2 అడుగులు అవతల తవ్వినా కూడా దొరకదు. మహా అంటే 4-5 ఛాన్సెస్ ఇస్తారు అతనికి. అంటే ఇక్కడ అతను ఫెయిల్ అవ్వడానికి 99.9% ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అది ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఎప్పుడో 10 years back ఉన్నట్టు ఇప్పుడు ఉండదు, చెట్లు పెరిగి ఉంటాయి, చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి. కానీ అంత కాన్ఫిడెంట్గా అతను చెప్తుంటే అక్కడ డెడ్ బాడీస్ ఎక్కడ బూంచానో నాకు తెలుసు అని, మీరు ఎందుకు భయపడుతున్నారు అతను తీసుకెళ్ళి టెస్ట్ చేయడానికి అని చెప్పి అడిగాడు. అసలు చాలా పర్ఫెక్ట్ క్వశ్చన్ అది. నిజంగా 99.9% అతను ఫెయిల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే కొంచెం అటు ఇటు తవ్వినా కూడా డెడ్ బాడీస్ దొరకవు. అండ్ వాళ్ళు 100 డెడ్ బాడీస్ కోసం ట్రై చేయరు, ఓ 3-4 ఛాన్సెస్ ఇస్తారు, ఓ 4 ప్లేసెస్ చెప్పు సెలెక్ట్ చేయి, అక్కడ ఇక్కడ అంటారు. చాలా ఈజీగా అతను ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ పోలీసులే ఇండైరెక్ట్గా వాళ్ళ సైడ్ తప్పు ఉంది, అక్కడున్న మేనేజ్మెంట్ సైడ్ తప్పు ఉందని వాళ్ళే ఇండైరెక్ట్గా మెసేజ్ చేస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అతను చెప్తున్న నిజము అని చెప్పడానికి ఇంకొక 2 సింపుల్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. అనన్య పాండే అని ఒక అమ్మాయి MBBS student, medical student అనమాట. ధర్మస్థలాలో 2002లో మిస్ అయిందనమాట. ఆమె మిస్ అయిన తర్వాత వాళ్ళ మదరు సిబిఐలో వర్క్ చేసే ఆమె ఇక్కడికి వచ్చి వాళ్ళ కూతుర్ని వెతికింది. వెతికితే దొరకలేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తే లేదు మీ కూతురు ఎవరితోనే వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి అలా చెప్పారంట. అండ్ పంపించేశారంట ఆమెని. ఆమె ఇంటికి వెళ్ళేటప్పుడు ఆమెని ఒక ముగ్గురు నలుగురు అటాక్ చేసి బాగా కొట్టి చాలా హింసించి చనిపోయింది అనుకుని వదిలేసి వెళ్ళిపోయారంట. కానీ ఆమె అదృష్టం బాగుండి 1 వీక్ తర్వాత బెంగళూరు హాస్పిటల్లో కళ్ళు తెరిచిందంట. సో అప్పటి నుండి ఆమె చాలా ట్రై చేసింది తన కూతురుకి ఏమైందో కనుక్కుండేకి, కానీ ఎక్కడా కుదరలేదనమాట. ఇప్పుడు ఈ కేసు చూసి ఆయన శానిటైజేషన్ వర్కర్ ముందుకు రావడం చూసి ఆమె కూడా నా కూతురి రిమైన్స్ అంటే అస్థిపంజరాలు అవి ఏమన్నా దొరికితే అన్నా నేను ఆమెని కల్చర్ ప్రకారంగా మా సాంప్రదాయం ప్రకారంగా బూంచి పెడితే ఆమె ఆత్మ శాంతిస్తుంది, కనీసం అదన్నా నాకు హెల్ప్ చేయండి అని ఆమె వచ్చి పోలీసులకి రిక్వెస్ట్ చేసిందనమాట. అదొకటి. అండ్ ఇప్పుడు మొన్న ఒక సెకండ్ విట్నెస్ వచ్చారు, లారీ డ్రైవరు. నేను ధర్మస్థల రూట్ మీద ఒక 3 కిలోమీటర్స్ బయట హైవేలో వెళ్తుంటే ఒక అమ్మాయి నాకు హాఫ్ న్యూడ్గా కనిపించింది. అంటే కొంచెం బట్టలు లేకోకుండా రోడ్లో దెబ్బలతో కనిపించింది. నేను లారీ ఆపి చూసే లోపల ఆ అమ్మాయి అడవిలోకి వెళ్ళిపోయింది. అప్పుడు ఒక నలుగురు వ్యక్తులు ఏం పని నీకు ఇక్కడ, వెళ్ళిపో లేకపోతే నిన్ను చంపేస్తాను నన్ను బెదిరించి పంపించేశారు అని చెప్పారనమాట. అది ఇంకొక యూట్యూబ్ ఛానల్లో న్యూస్ ఛానల్లో చెప్పారు. అది నిజమా కాదా అనేది ఇంకా తెలియదు.
కానీ అది నిజమైన అబద్ధమైన? అనన్య పాండే అనే ఒక అమ్మాయి మిస్ అయిందిగా, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ వచ్చింది, అంత స్టోరీ చెప్తుంది. 60 ఇయర్స్ 70 ఇయర్స్ ఉన్న ముసలామ ఆమెకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ కూతురు గురించి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఇలా ఈ కేసుకి లింక్ ఉన్నవి చాలా కేసెస్ ఉన్నాయి, murder cases, unsolved murder cases ఉన్నాయన్నమాట. సో ఇక మన వీడియో కంక్లూజన్కి వస్తే, చాలామంది పోలీసులు ఇలా కేసుని డైవర్ట్ చేయడానికి చాలా ట్రై చేశారు కదా, వాళ్ళకి శిక్ష పడుతుందా? పడదు. మ్యాక్సిమం ఇలా సాక్ష్యాల్ని ట్యాంపరింగ్ చేసే వాళ్ళకి ఎవరికి శిక్షలు పడవు, మహా అంటే సస్పెండ్ చేస్తారు. సో ఇలా పోలీసులు సాక్ష్యాల్ని ట్యాంపరింగ్ చేస్తే వాళ్ళకి 7 ఇయర్స్ జైలు శిక్ష పడాలి మామూలుగా లా ప్రకారం అయితే. కానీ సౌజన్య కేసులో సాక్ష్యాల్ని ట్యాంపరింగ్ చేసిన సిఐకి అయితే ట్రాన్స్ఫర్ చేశారనమాట, ఎస్ఐకి అయితే సస్పెన్షన్ చేశారనమాట. తర్వాత బెంగళూరులో అతని మీద కిడ్నాప్ కేసు కూడా ఉంది అని చెప్పి ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్పారనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, న్యాయం గెలవాలి అంటే చాలామంది పోరాడితేనే గెలుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, పవర్ఫుల్ వ్యక్తులను ఎదుర్కోవాలంటే యూనిటీగానే ఎదుర్కోవాలి. మీరు నా వీడియోని లైక్ చేసినా చేయకపోయినా, షేర్ చేసినా చేయకపోయినా, just justice for Soujanya, justice for Dharmasthala burials ఇలా హ్యాష్ ట్యాగ్స్ పెట్టుకొని ఆ ఫొటోస్ని స్టోరీస్లో పెట్టుకొని ఒక 10 డేస్ కంటిన్యూస్గా పెట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఆ ఫొటోస్ని. అలా ఫైట్ చేస్తే అన్న కనీసం ఆ వందల మంది ఆత్మలకి శాంతి దొరుకుతుంది. కాబట్టి ప్లీజ్ మనం చేయాల్సింది మనం చేద్దాం. ఆ సమీర్ అనే యూట్యూబరు ఒక్క పిల్లోడు అంత మందికి ఎదురుగా నిలబడి ఫైట్ చేసి ఆ కేసు గురించి అంత వైరల్ చేస్తే, మనం కనీసం స్టోరీ కూడా పెట్టకపోతే, ఫైట్ చేయకపోతే ఇంకా మనం సమాజంలో ఉండి వేస్ట్. ఎలాగైతే హెచ్సియు క్యాంపస్లో చెట్లు కొట్టేస్తుంటే అప్పుడు మొత్తం అందరు స్టోరీ పెట్టి ఎట్లయితే ఫైట్ చేసి అది స్టే ఆర్డర్ వచ్చేలాగా చేశారో, సేమ్ ఇప్పుడు అలాగే మనం ఫైట్ చేస్తే ఖచ్చితంగా వెనక ఎంత పెద్ద పవర్ ఉన్నా కూడా అతన్ని ఎవరైతే అలా జయించారో వాళ్ళందరూ కూడా బయటపడాలి. సో అండ్ ఇంకొక విషయం ఏంటంటే, అతను ఇన్నేళ్ల తర్వాత తన ప్రాణాలకు కూడా తెగించి నన్ను చంపేశారని తెలుసు, నా ఐడెంటిటీ బయట పెట్టొద్దండి, పెడితే నన్ను చంపేస్తారు, అట్లీస్ట్ వాళ్ళ గురించి ఎంక్వైరీలో అన్నీ బయటపడేంత వరకు నాకు ప్రొటెక్షన్ ఇవ్వండి అని చెప్పి అతని ప్రాణాలకి రిస్క్ ఉందని తెలిసి కూడా అతను బయటకు వచ్చాడంటే గిల్ట్ అనేది ఎంత పవర్ఫుల్ అనేది మీరే ఆలోచించండి.
సో ఈ ఫోటోని స్క్రీన్ షాట్ తీసుకొని మీ వాట్సాప్లో కానీ మీ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో కానీ డైలీ స్టోరీలో పెట్టండి. కనీసం ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అన్న ఫాస్ట్ అవుతుంది. అండ్ నాకు ఇంకో ఆశ్చర్యం కల్పించే విషయం ఏంటంటే, అసలు సౌజన్య అనే ఒక అమ్మాయి చనిపోవడం ఏంటి, అక్కడ నుండి యూట్యూబర్ దాన్ని వీడియో చేస్తే వైరల్ అవ్వడం ఏంటి, అక్కడ నుండి మళ్ళీ ఒక సాక్షి పుట్టుకురావడం ఏంటి శానిటైజరు, దానికి తోడు మళ్ళీ ఒక 60 ఏళ్ళ ముసలామ వాళ్ళ కూతురు గురించి ముందుకు రావడం ఏంటి. అసలు దేవుడే నా ప్రదేశంలో ఇవన్నీ జరుగుతున్నా ఎవరు ఏం చేయలేకపోతున్నారు అనే కోపంతో దేవుడే ఇదంతా జరిగేలా చేస్తున్నాడేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. ఒకవేళ అన్ని మంచిగా జరిగి ఆ సాక్షి చెప్పినట్టు అంతా వాళ్ళకి శిక్ష పడి ఇదంతా జరిగి తన పేరు ఒకవేళ శివుడికి రిలేటెడ్ ఉంటే మాత్రం ఇది మిరాకల్ అని చెప్పొచ్చు.